గుంటూరు తూర్పులో షేక్ నూరి ఫాతిమా గెలుస్తుందా వైసీపీ తరపున? ఆప్షన్ ఏ గెలుస్తుంది, ఆప్షన్ బి గెలవదు, ఆప్షన్ సి భారీ మెజార్టీ, ఆప్షన్ డి డిపాజిట్ కూడా రాదు. ఈ నాలుగు ఆన్సర్లో కరెక్ట్ ఆన్సర్ ఏదనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. మీరు గుంటూరు నుంచి చూస్తుంటే ఈసారి గుంటూరు తూర్పులో ఫాతిమా గెలుస్తుందా లేదని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇప్పటివరకు మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే గుంటూరు తూర్పులో మహమ్మద్ నజీరు గెలుస్తాడా టీడీపీ తరపున? ఆప్షన్ ఏ గెలవడు, ఆప్షన్ బి గెలుస్తాడు, ఆప్షన్ సి భారీ మెజార్టీ, ఆప్షన్ డి డిపాజిట్ రాదు. ఈ నాలుగు ఆన్సర్లో కరెక్ట్ ఆన్సర్ ఏదైనా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. గుంటూరు తూర్పులో టీడీపీ తరపున మహమ్మద్ నజీర్ గెలుస్తాడు అనేది. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.